టెక్కలి జిల్లా ఆసుపత్రిలో బుధవారం శిశువు మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే శిశువు మృతికి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది కారణమని శిశువు బంధువులు ఆరోపిస్తున్నారు.
అంటే తీసుకుని ఏసీలో పట్టుకెళ్ళారు. ఒక గంట ఏం ఏసీలు గల్లా వేస్తారని చూస్తాను. ఈ తల్లికి చూసుకుంటాను. నార్మల్ అవ్వలేను, మరి నేను సాధ్యం కాదంటే సిస్టర్లు పక్క తొడల మీద వాటి మీద బాధేశారు. ఏడ్చుకొని అది మాకు అక్కడ ఉంచలేదు, తోలేరు. ఇక నాదేమంటే ఏడ్చుకొని అలా మరి షిఫ్ట్ మరి ఉండాలి. వెయ్యల్ల మరి నిద్ర లేకపోతే ఇంకా ఇదైతుంది. మేడం గారు 2 గంటలకి ఫోన్ చేయగారు వచ్చుంటే నా మనవడు చచ్చిపోడు నాయన. ఆ అమ్మ రాలేదు. 6 గంటలకు 5 గంటలకు వస్తాను, ఆ 6 గంటలకు 5 గంటలకే వచ్చింది. డెలివరీ చేసింది. ఆ 5 గంటలకు కూడా రాకపోతే నా కోడలు కూడా ఉండదు. ఆ మాట ఇప్పుడు అన్నాను లోనికి వెళ్ళి మేడం గారు. అంటే అందరికి అనగే చేస్తామమ్మ, నేను అని రాని దాన్ని ఎందుకు మాత్రలు వేయమన్నావు అన్నాను. ఇది వచ్చింది ఇప్పుడు ఉంటామని ఉన్నా కదా, జాయిన్ అయిపోయినాం కదా, జాయిన్ అయిపోయిన వాళ్ళు ఉంటాము. ఇప్పుడు వచ్చింది మాత్రలు ఇచ్చింది ఈ నైట్కో లేకపోతే రేపు చేసింది. ఇప్పుడేమి ఉండుంది మా సర్జరీ చేసిందివో లేకపోతే మా నార్మల్ డెలివరీ చేసిందివో ఏడు చేసిందివో ఆయన ఎంత వెళ్తే అమ్మ అందరికి అనగా చేస్తాను అంటాను మేడం గారు. దేని వల్ల అయినా నీ వల్లే నా మనవడు చనిపోవడం, నువ్వు రాకపోవడం వల్లే, ఆ అమ్మ రాకపోవడం వల్లే. ఆ రెండప్పుడు నాతో మాట్లాడింది వచ్చింది, లేకపోతే నాకు తోలిసింటే నా బాధ నేను పడింది. ఎక్కడ చచ్చిపోయి చచ్చిపోయింది అది మా కర్మ అనుకోయింది. పత్తారు అంబులెన్స్ మీద తోలేసింటే నా కర్మ అనుకోయింది. ఆ మేడం గారు రాకపోవడం వల్ల ఈ తెల్లారి 5కి వచ్చింది, 6:30 6 గంటలకి చేసింది, 6:30కి ఏమంటే అక్కడ షిఫ్ట్ చేసింది. ఇక ఏట ఆ సార్ ఏట అన్నారు, నా కొడుకు పిలిచినాడు అన్నాడు, శ్రీకాకుళం తోలుతాము అన్నారు. ఇక అక్కడ పావు గంట అవ్వలేదు, మరి ఎందుకు ఇది లేదు సారు, మరి లాభం లేదు, పిల్లడు ఇది లేదు, స్పృహ లేడు అనుకున్నాను. మరి ఇంక మేము ఏడు చెప్తాం నాయన, నా మనవడు పొట్టనెట్టుకొని నేను డబ్బు కాదు ఎట్టలేక నా మనవడు మేడం తనగా అంటాను, అందరికి అనగే చేసినాను అంటుంది. నేను డెలివరీలు చేయాలి, డెలివరీ అవ్వలేదు అమ్మ రాయమ్మని ఊర్లో ఎంత మంది మన లేకపోతే డిశ్చార్జ్ ఇచ్చామని అమ్మ నేను వెళ్ళిపోతున్న సిస్టర్లు ఉన్నారు కదా అని తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఎంత బతిమాలితే డిశ్చార్జ్ ఇచ్చినారు కాదు. ఆ అమ్మ వచ్చింది కదా, తెల్లారి వచ్చింది, ప్రాణం లేదు నా మానవుడికి. ఎంత మానవుడు
అమ్మా, మీ పేరమ్మా? మీ పేరమ్మా?
నా పేరు కృష్ణవేణి, మేము పాండవులం కైసారం మాది.
ఏ డాక్టర్ గారితో మాట్లాడారు?
డాక్టర్ గారి పేరు నాకు తెలిసి మేడం గారు.
అలా సైడ్.
మేడం మాట. నైట్ రాకపోతే ఎందుకు మందు వల్ల ఇలాగే అందరు పొట్టన పెట్టుకుంటారు. యాడేదో వచ్చినా తిన చేసినారు. నా మానవుడికి పొట్టన పెట్టుకున్నాడు. డబ్బు మిగిలేదు.
అమ్మ, ఒకసారి గుడ్డ తీయ, గుడ్డ, గుడ్డ.
డబ్బు మిగిలేదు, నాయనకి ఇచ్చాను కదా. ఈ అమ్మ ఎంత
మీరు ఆవిడ అంత వచ్చింది మాట అంటే ఆవిడ వస్తే ఈవిడ చెప్పరా? ఈవిడ ఎక్కడే ఉన్నారు కదా, ఈవిడ ఎక్కడ ఉంది, ఆమె ఎక్కడ ఉన్నారు, అందరూ ఎక్కడే ఉన్నారు. 4 గంటలు ఎందుకు సంతకం పెట్టించుకోండి? 4 గంటలు సంతకం పెట్టించుకోండి. ఎందుకంటే 4 గంటలు
చెప్పండి.
నేను డాక్టర్ ధనలక్ష్మి అండి, సిఎస్ డిహెచ్ టెక్లీలో. నైట్ ఒక కేసు, అది ఈడిడి నిన్ననే, అందుకని చెప్పి డెలివరీ చేయడానికి అడ్మిట్ చేయడం జరిగింది. డెలివరీ లేబర్ అంతా స్మూత్గా ప్రోగ్రెస్ అయింది. బట్ ఆఫ్టర్ డెలివరీ బేబీ మెడ చుట్టూ బొడ్డుతాడు ఉండడం వల్ల బేబీ సరిగా ఊపిరి తీసుకోలేకపోయింది. చిన్నపిల్ల డాక్టర్ గారు కూడా వచ్చి చూసారు. వచ్చాను నేను, ఇంకా డెలివరీ ప్రోగ్రెస్ వచ్చింది అనేటప్పటికీ వచ్చాను.